నాగ్ సార్ మొత్తానికి తనుజాని అప్రిషియేట్ చేశారంట. సో పోయిన వారం ఏదైతే తనుజ మాట ఇచ్చిందో, సార్ మీ దగ్గర నుంచి ఎలాగైనా అప్రిషియేషన్ పొందుతాను సార్, సో ఈ ఈ వీక్లో ఆడను, గేమ్ మంచిగా ఆడి మళ్ళీ మీ ముందు అప్రిషియేషన్ పొందుతానని చెప్పి తను అనుకున్న మాట నిలుపుకుంది. సో తనుజాని చాలా చాలా బాగా పొగిడారంట. అంత చాలా బాగా ఆడి లాస్ట్ దాకా వచ్చి ఎందుకమ్మా ఫైనలిస్ట్ అవ్వడానికి బిగ్ బాస్ ఇచ్చిన ఆఫర్ ఎందుకు వద్దన్న వద్దన్నావు అని అడిగితే, లేదు సార్ నేను ఆడియన్స్ మీదనే వెళ్దాం అనుకున్నా, సో వాళ్ళు నన్ను నమ్ముకొని ఓట్లేస్తున్నప్పుడు నేను మనీ కోసం ఆలోచించడం కరెక్ట్ కాదు అని చెప్పి తను చెప్పిందంట. కళ్యాణ్ని కూడా లేపి ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు, ఇమాన్యుయల్ కోసం ఎందుకు ఆరాటపడుతున్నావు, అండ్ సరే ఇమాన్యుయల్ అంటే నీ బ్రదరు ఏదో ఫీల్ అవుతున్నావు, మరి తనుజ గురించి ఎందుకు తనకు దెబ్బ తగిలినప్పుడు కానీ తన ఆటలో కానీ ఎందుకు హెల్ప్ చేస్తున్నావు, భరణి గారిని వెళ్ళి ఎందుకు అడగాలని నువ్వు అడిగావు, అండ్ తనుజను కూడా వెళ్ళమని ఎందుకు ఫోర్స్ చేసావు, ఆల్రెడీ భరణి గారిని కదా తనుజ తీసేసింది, తను ఇలా అడుగుతుంది అని చెప్పి కొన్ని క్వశ్చన్స్ అడిగాడంట. లేదు సార్ ఇమాన్యుయల్ అన్న కానీ తనుజ కానీ ఇద్దరిలో ఎవరు అన్నా ఒకరు నాకు ఫైనలిస్ట్ అవ్వాలని ఉండే సార్, అందుకే వాళ్ళ కోసం ట్రై చేసిన, సో అంతే అంతకుమించి ఏం లేదన్నాడంట. అంతేనా ఇంకేమైనా ఉందా అని చెప్పి ప్రేక్షకుల వైపు తిరిగితే అందరు నవ్వారంట, ఏదో ఉంది అన్నట్లు అట్లా కామెడీ చేశారంట సింపుల్గా. తర్వాత కళ్యాణ్ కూడా పొగిడాడంట, సంచాలకగా మంచిగానే చేసావు అన్ని చోట్ల అని. భరణి గారిని లేపి ఎందుకు తనుజాని తనుజకు ఉన్న ప్యాంట్స్ అని ఎందుకు ఇచ్చేసావు, నీకు ఆల్రెడీ బ్యాక్ స్టాబింగ్ చేసింది కదా, నిన్ను తీసేసింది కదా అని చెప్పి అడిగితే, లేదు సార్ ఎంతైనా తను నా కూతురు అండ్ గేమ్లో కూడా తను ఉండాలనుకున్నా, ఆల్రెడీ సంజన గారికి హెల్ప్ చేసినాం నేను సుమనన్న, సో అందుకే తనకి ఇచ్చేసిన సార్ అంటే చాలా చాలా బాగా ఆడావు భరణి, బట్ ఇది స్టార్టింగ్ నుంచి ఉంటే బాగుండు అని చెప్పుకొచ్చారంట. అండ్ తర్వాత సంజన గారికి క్లాస్ స్పీకర్ అంట చిన్నగా, ఇమాన్యుయల్ని నువ్వు తనుజ కలిసి తీసే తీసేయాలని చూసిరు కదా ఆ టాస్క్లో, మళ్ళీ ఇమాన్యుయల్ ఏదో అన్నాడని చెప్పి వేరే చేశాడని చెప్పి పర్సనల్గా వెళ్ళిపోయి ఎందుకంత రియాక్షన్ ఇచ్చావు అని చెప్పి సంజన గారిని కూడా అన్నారట. సో ఓవరాల్గా సంజన గారిని కూడా మళ్ళీ పొగిడాడంట, మంచిగానే గేమ్ ఆడావు లాస్ట్ దాకా ఉన్నావు అని చెప్పి. తర్వాత సుమన్ అన్నను కూడా అంత నెగిటివ్ ఏం చేయలేదంట, ఉన్న కాడికి బాగానే ఆడావు, బాగానే టాస్క్ పర్ఫార్మెన్స్ చేసావు, బట్ కొంచెం డల్ అయ్యావు అని చెప్పారంట. ఓవరాల్గా అంత గట్టిగా ఎవరికి వార్నింగ్ ఇవ్వలేదంట. సో ఎలిమినేషన్ అయింది ఎవరంటే సుమన్ శెట్టి అన్న, ఇది మాత్రం కన్ఫర్మేషన్, సింగిల్ ఎలిమినేషన్ ఉందని. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ లాస్ట్లో ట్విస్ట్ ఇస్తే సో మన ఛానల్ అప్డేట్.